హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel మా ఇంటి అభిరుచి. ఇంకా నేనైతే చాలా రోజుల తర్వాత ఫుల్ డే వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా ఇదైతే మంగళవారం నాడు తీసిన వ్లాగ్ అనమాట. ఉదయం ఒక 5 ఆ టైంకి అయితే లేచాను. ఎందుకంటే ఆ రోజు ఊరు వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచాను. పగలు ట్రైన్ టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా ట్రైన్లో తినడం కోసం అని చెప్పేసి ముందు రోజు నైట్ నేను టమాటో ఊరగాయ తయారు చేసాను. ఉదయం 10 గంటలకు ట్రైన్ అనమాట. చెన్నై టు వైజాగ్. వైజాగ్లో వచ్చేసి ఒక ఫంక్షన్ అయితే ఉంది. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు ఉదయం ట్రైన్ దొరికిందని చెప్పి అదైతే తీసేసుకున్నాము. ఇంకా ముందు రోజు నైటే ఒక 12:30 టైం అవుతుంది పిండి రుబ్బేటప్పటికి. రవ్వ ఆడిచ్చానని చెప్పాను కదా మినీ వ్లాగ్లోను, పిండి కూడా రుబ్బేసాను అనమాట. ఇంకా నేను ఏ టైంకి కిచెన్లోకి వచ్చినా ఓరియో లోన వచ్చేస్తాయి అనమాట. నాతోనే ఉంటాయి వంట అయ్యే వరకును. ఓరియో ఏంటంటే శుభ్రం చాలా ఎక్కువ. తను ముందు చెక్ చేసుకుంటుంది, ఎక్కడైనా ప్లేస్ బాగుందా లేదా అని చెప్పేసి చెక్ చేసి కూర్చుంటుంది. ఇంకా లోన అలా కాదనమాట, నేను ఉంటే చాలా అక్కడైతే కూర్చుని పోతుంది. ఇంకా ఆ రోజు ఆ టైంకి అవి లేచే ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఇవి ఒక 1 నుంచి 5 గంటల వరకు పడుకోవన్నమాట. అసలు అవి పడుకోవు, మమ్మల్ని కూడా అసలు పడుకోనివ్వు, లెగ్గొడుతూనే ఉంటాయి. చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క మీరు మినీ వ్లాగ్స్ కాకుండా ఫుల్ డే వ్లాగ్స్ పోస్ట్ చేసినప్పుడు మీ పిల్లల గురించి చూపించండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, స్కూల్ లీవ్ వచ్చిందని నాకు కొంచెం ఫ్రీగా ఉన్నట్లు ఉంటుంది. ఉదయం పూట హడావిడి వంట ఉండదు అనమాట. సో అందుకని నేను వీడియోస్ చూపిస్తానని చెప్పి అన్నాను కదా. ఇంకా రోజు వ్లాగ్ తీయాలనిపించి నేను తీసాను అనమాట. నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మా అమ్మాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. వర్షాలు అనమాట ఇక్కడ మాకు చెన్నైలో వచ్చి చాలా ఎండలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే వర్షం పడుతుంది, కొంచెం ఎండ వస్తుంది. దానివల్ల ఏంటంటే జలుబు పట్టుకోలేదు కానీ త్రోట్ వచ్చేసి ఫుల్గా చేంజ్ అయిపోయింది అనమాట. అది కొంచెం మీకు డిస్టర్బెన్స్గా అయితే ఉంటుంది వాయిస్ అనేది, కొంచెం అర్థం చేసుకోండి. అందుకనే ఈ వీడియో పోస్ట్ చేయడానికి కూడా లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ అలా ఉండిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకా రవ్వ ఇడ్లీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఎక్కువగా మాకు ఇక్కడ ఉత్తి పిండి ఇడ్లీనే కదా ఉంటుంది. ఇంకా రవ్వ ఇడ్లీ కావాలని చెప్పి అడిగారని చెప్పేసి నేను రవ్వ ఇడ్లీ అయితే ఒక వాయి వేసానండి. ఈ టమాటో పచ్చడి అయితే చాలా ఈజీ అనమాట చేయడం అయితేను. ఇంకా సాయంకాలం వరకు తినడానికి ఉండాలి కాబట్టి ఇడ్లీ వేసాను ఆ రోజు. కొంచెంగా రైస్ కూడా చేశాను అనమాట. రైస్ చేసిన తర్వాత రెడీ అయిపోయి టైం ఉంది అని చెప్పేసి అనుకున్న తర్వాతే కొంచెం కర్రీ కూడా తయారు చేశాను. బంగాళదుంప కోడిగుడ్డు కర్రీ అయితే తయారు చేసాను. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలని చెప్పి అనుకుంటున్నానండి. అదేంటంటే నేను మన ఛానల్లో మా మ్యారేజ్ సిరీస్ అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఒక 6-7 వీడియోలు అయితే వేశాను. రీచ్ బాగానే వెళ్ళింది. వెళ్ళిందే కానీ ఎందుకోను చాలామంది మా ఇంట్లోనే ఎందుకు ఇలా వేయడం, దిష్టిగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్లు అయితే పెట్టారనమాట. అంతేకాకుండా మా మ్యారేజ్లో వచ్చేసి చాలా గొడవలు కూడా జరిగినాయి అనమాట చాలామంది వల్ల. ఇప్పటికీ ఆ ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తున్నాము. సో అందుకని ఇవి ఇప్పుడు చెప్తే గనక మళ్ళీ అనవసరంగా ఎందుకు, ఇన్ని సంవత్సరాలు అయింది, ఇప్పుడు మా మ్యారేజ్ అయ్యి 19 ఏళ్ళు అవుతుందన్నమాట. ఇన్ని రోజుల తర్వాత ఈ ప్రాబ్లం వల్ల ప్రాబ్లం చేసిన వాళ్ళు కొంతమంది లేరు కూడా. ఎందుకు అనవసరంగా మనం ఒక విషయం చెప్పామంటే దాని గురించి డీటెయిల్గా అన్నీ చెప్పాలన్నమాట. ఇంకా అందరూ అలా చెప్పడంతో, అందరూ అంటే నాకు కావాల్సిన వాళ్ళు అలా చెప్పడంతో నేను ఏం చేశానంటే సరే వద్దులే అని చెప్పేసి మ్యారేజ్ సిరీస్ అనేది స్టాప్ చేశాను అనమాట. కానీ డీటెయిల్గా కాకపోయినా ఎప్పుడన్నా ఒకరోజు నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. నేను ఒకటైతే చెప్దాం అనుకుంటున్నానండి. ఆయన కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నా, నాకు 2 డెలివరీలు కూడా నాకు చెన్నైలోనే చూశారనమాట. ఇక్కడ అమ్మ వీళ్ళకి అయితే పంపించలేదు, చాలా బాగా అయితే చూసుకున్నారు. ఓకే, లక్కీ నేను, అంతవరకు చాలు. ఎందుకంటే మిగతా వాళ్ళ గురించి మనం టాపిక్ ఎందుకు పెట్టడం అని చెప్పేసి ప్రజెంట్ ఏంటంటే ఎవరి గురించి మనం ఆలోచించడం లేదు, మన పని ఏదో మనం చూసుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్ సిరీస్లోను మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ ఎందుకు డిస్టర్బెన్స్ చేసుకోవడం అని చెప్పేసి నేను స్టాప్ చేస్తాను అనమాట. అర్థం చేసుకుంటారని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. ఇంకా బాక్స్ అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ అయితే ఒకవైపున ఫుల్గా అయితే క్లీన్ చేసాను. అన్నం కూడా అయిపోయిందనమాట, అన్నం కూడా పెట్టేశాను. టమాటో పచ్చడి 2 రోజులు ముందు చేశాను కదా వంకాయ టమాటో పచ్చడి, అది చాలా బాగుందనమాట. అందుకని చెప్పేసి అది కూడా నేను చిన్న బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా ఊరు ఎవరెవరు వెళ్తున్నామంటే నేను, పాప, మా ఆయన, ఇంకా మా ఆడపడుచు వెళ్తున్నాం అనమాట. ఇంకా వంట పని అయిపోయిన తర్వాత మా ఆయన లేచారని చెప్పేసి ఆయన కోసం పాలైతే పెట్టేశాను. అప్పటికి ఒక 6:20 6:15 అవుతుంది. ఈ కొత్తగా వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని 1 మంత్ అవుతుంది, అసలు ఓపెనే చేయలేదన్నమాట. సరే ఈ రోజు తీద్దామని చెప్పేసి తీసాను. నాకు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ కానీ పర్సులు కానీ చాలా పిచ్చి అనమాట. ఎక్కువగా నేను సామాన్ మీద ఎలా పెడతానో ఇట్ల మీద కూడా అలాగే పెడతాను. కాకపోతే ఏంటంటే నచ్చింది అంటే కనుక ఖచ్చితంగా తీసుకుంటాను, నచ్చలేదంటే కనుక వదిలేస్తాను తప్పించి నచ్చిన దానికోసం వెతుకుతా అయితే కూర్చోను నేను. ఇది ఆ రోజు బాగుంది అనిపించింది. 650 చెప్పారు, మా సందు చివర షాప్ ఉంటుందన్నమాట. 550కి అయితే తీసుకున్నాను. లోపల కూడా ఎక్కువ ప్లేస్ అయితే ఉందన్నమాట. మనం ఎన్ని ఒక 2-3 జతలు కూడా పెట్టుకోవచ్చు బట్టలు అనేవి, అంత ఖాళీ అయితే లోపల ఉంది. బాగుంది అనిపించింది. ఇప్పుడు మా ఆయన ఏంటంటే చూసిన వెంటనే ఎక్కడదని అడుగుతారు. నేనేం చెప్తానంటే డైలాగు, మొన్న మేము తీసుకున్నాం నీకు చెప్పాను కదండి అంటాను. ఇదే డైలాగు ఎప్పుడు ఎన్నిసార్లు చెప్తావని చెప్పేసి అంటూ ఉంటారనమాట. చూడాలి. కాకపోతే ఏంటంటే ఆయన అసలు పట్టించుకునే లేదు ఆ రోజు బ్యాగ్ గురించి అయితేను. ఇంకా ఇవి కాలు చుట్టూ తిరుగుతున్నాయని చెప్పేసి మా పాప ఏం చేసిందంటే కౌంటర్ టాప్ పైన అయితే పెట్టేసింది. దానికి మా ఓరియో గడికి అయితే కోపం వచ్చేసింది అనమాట.
ఓరియో క్యారెక్టర్ ఎలా అంటే చాలా సైలెంట్ అనమాట. ఎంత సైలెంట్ అంటే మియావ్ అని కూడా అందు, అంత సైలెంటు. ఎప్పుడైనా మనం స్నానం చేయించినప్పుడు లేదంటే కనుక కాళ్ళు వాష్ చేసినప్పుడు తడి పడితే కనుక చిన్నగా మియావ్ అని చెప్పి అంట తప్పించి అసలు అందనమాట. ఇంకా ఈ లూనా అయితే మీరు నమ్ముతారో లేదో అసలు మనం పడుకోవడం అసలు ఇష్టమే ఉండదన్నమాట దీనికి. నేను ఇక పైన వచ్చే వీడియోలో షేర్ చేస్తాను చూడండి. పడుకుంటే కరెక్ట్గా వచ్చి ముక్కు దగ్గర వచ్చి కిస్ చేస్తుంది అనమాట. లెగ్గడతానే ఉంటుంది. ఫుడ్ అక్కడే ఉంటుంది, ఫ్రెష్గా ఫుడ్ అక్కడే ఉంటుంది, వాటర్ అక్కడే ఉంటుంది, అయినా కూడా లెగ్గొడతానే ఉంటుంది అనమాట. మనం ఏం మాట్లాడినా కూడా వాటికైతే అర్థమవుతాయని అనుకునేదాన్ని. కుక్కలకే అర్థమవుతాయి, పిల్లులంతా అర్థం చేసుకోవని చెప్పి అనుకుంటాను. కానీ ప్రతి జీవి ఏంటంటే మనం ఎంత ప్రేమను చూపిస్తామో వాటికి 10 రెట్లు ఎక్కువ ప్రేమను అయితే మన దగ్గర అయితే చూపిస్తాయన్నమాట. ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ ఇంట్లో ఉన్నప్పుడు కుక్క పిల్లల్ని పెంచుకున్నాం. కానీ పిల్లులు వచ్చేసి ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. నేను పిల్లులు తీసుకున్నామన్న తర్వాత మంచిది కాదు కదా పిల్లిని పెంచుకోవడం అని చెప్పేసి చాలామంది అన్నారండి. అలా అంతా ఏమీ లేదనమాట. నేను ఒక్కరోజు ఒక వీడియోలో వివరంగా చెప్తాను. ముఖ్యంగా ఎంత శుభ్రంగా ఉంటాయంటే పిల్లులు మనకి ఇంట్లో వచ్చేసి ఎక్కడ కూడా చిరాకు చేయవన్నమాట. అర్థమై ఉంటుంది. యూరిన్ కానివ్వండి, టాయిలెట్ కానివ్వండి, ఎక్కడ అయితే అవి వెళ్ళనే వెళ్ళవండి. వాటికంటూ ఒక ప్లేస్ ఉంటుందన్నమాట. దానికంటూ ఆ ప్లేస్లోనే తప్పించి ఎట్టి పరిస్థితులు ఎంత అర్జెంట్ అయినా కూడా మనల్ని పిలిచి బయటికి తీసుకెళ్తా తప్పించి అదైతే వెళ్దనమాట. అది నాకు బాగా నచ్చింది. భగవంతుడు వచ్చి న్యాచురల్గానే వాటికి ఆ గుణాన్ని అయితే ఇస్తారనమాట. కానీ చాలా బాగుందండి. నన్ను అడిగితే మీరు మనుషులు నమ్మే కంటే ఏదో ఒక పెట్ని మీరు పెంచుకోండి. ఎందుకంటే మనం మన ప్రేమను చూపించినప్పుడు అవి తిరిగి మనకి ప్రేమ ఎంత ప్రేమ చూపిస్తాయంటే నాకు అసలు చెప్పలేను అనమాట. నేను ఆ రోజైతే నాకు చాలా బాధ అనిపించింది, ఫస్ట్ టైం పిల్లల్ని వదిలేసి వెళ్తున్నానే అని చెప్పేసి. ఎందుకంటే ఇవి నాకు అంత అటాచ్ అయిపోయినాయి అనమాట. నాకు ఇంకా పాపకిని. మా అబ్బాయి వచ్చి ఎప్పుడో పొద్దున్న స్కూల్కి వెళ్ళాడంటే సాయంకాలం 6 గంటలకు వస్తాడు. వాడు పెద్దగా వాడికి టచ్లో ఉండమన్నమాట. నాకేమో తీసుకెళ్దామని చెప్పేసి నేను చివరి వరకు ట్రై చేశాను. కాకపోతే ఏంటంటే ఏసీలోనే తీసుకెళ్ళాలంట. అది లేదన్నా టికెట్ వచ్చి 5,000 to 7,000 ఉంటుందని చెప్పి అన్నారు. లేదంటే కనుక ట్రైన్లోనే ఒక గుడౌన్లో ఉంటుంది, అందులో వేసేయాలని చెప్పి అన్నారు. ఇవేమో చిన్ని చిన్ని పిల్లలు అనమాట. ఒక 2 months కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నాకేమో వదిలి వెళ్ళాలని లేదు. ఇంకా అప్పటికే లూనాకు వచ్చేసి తెలిసిపోయినట్లుంది. ముందు రోజు నైటు ఒక ఓరంగా కూర్చుని ఏడుస్తూ ఉందన్నమాట. అప్పుడు అనిపించింది, మనం ఏంటంటే మనుషులు నమ్ముతామండి, మనుషులు ఏంటంటే కుళ్ళి కుతంత్రాలతోనే ఉంటారు.
ఈ మూగజీవాలు అలా కాదనమాట, చాలా ప్రేమగా అయితే ఉంటాయి. ఇంకా నేను ముందు రోజు ఇద్దరికి స్నానం అయితే చేయించేసాను. ఎలాగైతే వారం అవుద్ది రావడానికి అని చెప్పేసి. అంతేకాకుండా శనివారం నాడు వ్యాక్సిన్ వేయించాను అనమాట. సో వ్యాక్సిన్ వేసిన తర్వాత మర్నాడు ఎలాగైనా స్నానం చేయించాలి, అందుకని చెప్పి స్నానం చేయించేసానండి. ఇంకా మనల్ని వచ్చేసి లెగ్గొడుతుంది, ముద్దు పెట్టి లెగ్గొడుతుంది. కానీ మనం పెట్టడానికి వెళ్తే మట్టికి చేయటు పెట్టేస్తుంది అనమాట ఈ లోన. ఓరియో సంగతి తెలిసిందే కదా, వాడు సైలెంట్ అంటే సైలెంటు. అంతే కదండి, మనం ఎత్తుకుని కింద దించిన తర్వాత శుభ్రంగా ఒళ్ళంతా తుడుచుకుంటానే ఉంటాయండి, అంత శుభ్రంగా అయితే ఉంటాయి ఇవి. ఇంకా నాకైతే మనసు రాలేదు. సరే ఇద్దరికి చెప్పాను అనమాట, అన్నయ్యని జాగ్రత్తగా చూసుకోండి అమ్మా అని చెప్పేసి నేనైతే బయలుదేరిపోయాను. కానీ ఈ 4 రోజులు మా అబ్బాయితోటి చాలా క్లోజ్గా అయితే ఉన్నాయన్నమాట. పాపకైతే వదిలి రావాలని లేదు. అప్పుడు కూడా ఏం చెప్తుందంటే, మమ్మీ ఏదన్నా బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోదాం మమ్మీ అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే వీటికి ఏసీ అలవాటు అయిపోయిందనమాట. ఏసీ అలవాటు అయిపోయిందంటే బయట మాకు ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. ఒక 7, 6:30 అయితేనే చాలు చాలా దారుణంగా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను ట్రావెలింగ్ చేసినప్పుడు మళ్ళీ వీటిని తీసుకొచ్చి వీటికి ఏదైనా అయితే ప్రాబ్లం మళ్ళీ బాధపడాలని చెప్పేసి అది వేరే ఆలోచించిన తర్వాత ఇంకా సామాను అన్నీ చూసారు కదా ఇందాక తోమి పెట్టినవి. అందులో మోస్ట్లీ మా ఇంట్లో లంచ్ బాక్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ లంచ్ బాక్సెస్ అన్నీ కవర్లు వేసి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టేసి మా ఓడికి చెప్పి కరెక్ట్గా 8 o'clockకి బండి తీసామన్నమాట. సెంట్రల్కి వెళ్ళి ఎక్కాలి. కానీ చూసారు 8 o'clockకి ఎండ ఎంత దారుణంగా ఉందంటేను. మేము అందుకని ఏం చేసామంటే అక్కడ నుంగంబాకం రైల్వే స్టేషన్ ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళిపోయి మా షాప్ దగ్గరే అక్కడి నుంచి ట్రైన్లో వెళ్ళామన్నమాట. సెంట్రల్కి ట్రైన్లో వెళ్ళిపోయి వెళ్ళేటప్పటికి ఒక 9 అలా అవుతుంది. నిజంగా ఇదే ఫస్ట్ టైము ఉదయం పూట ట్రైన్కి ఇంత నెమ్మదిగా తీరిగ్గా వెళ్ళడం. ఎందుకంటే కంగారు కంగారుగా పరిగెడతానే ఉంటామన్నమాట. ఎందుకో తెలియదు కానీ ట్రైన్ జర్నీ, ఏదైనా జర్నీ అంటేనే ఏదో తెలియని హడావిడి కంగారు అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కే వరకు ఒక బాధ, దిగిన తర్వాత ఒక బాధలా ఉంటుందన్నమాట. అంతలోపే మా ఆడపడుచు వచ్చి అక్కడ ఉండిపోయారు. మేమైతే వెళ్ళిపోయాము. పెద్ద లగేజీ కూడా ఏం లేదులేండి, ఆవిడ అనుకోకుండా అప్పటికప్పుడు బయలుదేరారు ఆవిడ. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఎక్కేసి వాటర్ బాటిల్ అయితే ఎక్కువ తీసుకొచ్చామన్నమాట. కరెక్ట్గా 10 o'clockకి అయితే ట్రైన్ అయితే బయలుదేరింది. కాసేపు బాగానే అనిపించిన ఎండకంతా అసలు ఎంత వేడంటే అంత వేడి అనమాట. సాయంకాలం 6 గంటల వరకు ఆ వేడి అలా కంటిన్యూ అవుతూనే ఉంది. తాడేపల్లిగూడెంలో ఆగుద్దేమో అని చెప్పి నేను అనుకున్నాను, కానీ ముందే మా ఆయన చెప్పారు తాడేపల్లిగూడెంలో ఆగదని చెప్పేసి. ఇంకా అప్పుడు చిన్న వీడియో ముక్క అయితే తీసాను అనమాట. కరెక్ట్గా రాత్రి మర్రిపాలెంలో ఒక 10:15 ఆ టైంకి అయితే ఆగింది. మా చుట్టాల ఇల్లు ఇక్కడే ఉందన్నమాట. చుట్టాలంటే మా ఆయన వాళ్ళ అక్కలు వైజాగ్ అనమాట.
చాలామంది అడిగారు, మీరు అటువైపు వెళ్తున్నారు కదా, మీకు ఎవరున్నారక్క అని చెప్పేసి. మా అత్తగారు పుట్టి పెరిగిందంతా అనకాపల్లి అనమాట. సో అందుకని మా ఆయన వచ్చేసి ఆ సైడు, తూర్పు సైడ్ అనమాట. వాళ్ళ చుట్టాలు అందరూ కాకినాడ, సామర్లకోట, అనకాపల్లి, వైజాగ్ ఇలా అటువైపు అయితే ఉంటారు తూర్పు సైడు. మా చుట్టాలు వచ్చేసి ఇక్కడ పశ్చిమ సైడు, అంటే పశ్చిమ గోదావరి జిల్లా మా సైడ్ అనమాట. ఇంకా మేము మధ్యాహ్నం తెచ్చుకున్నవి చాలా ఉండిపోయినాయి అనమాట. తినేసి అయితే పడుకున్నాం. ఆడపడుచు చపాతి కూడా పట్టుకొచ్చారు. ఇదైతే ఉదయాన్నే ముఖం అయితే పీకిపోయి పీకిపోయి ఉందండి. రోజంతా నిద్ర లేదు కదా, దానివల్ల ఏంటంటే చాలా నీరసం అయితే అయిపోయింది. నేను శారీ అంతా ఏం పెట్టుకోలేదండి, ఎందుకంటే మళ్ళీ వెంటనే నేను 11:30కి మళ్ళీ తిరిగి బయలుదేరిపోవాలన్నమాట. ఇంకా ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను. మళ్ళీ అనిపించింది చాలామంది చుట్టాలు వస్తున్నారు కదా, బాగోదు నార్మల్గా ఉన్నట్లుంది డ్రెస్ అని చెప్పేసి టాప్ అయితే వేరే చేంజ్ చేసుకున్నాను. ఇంకా మా పాప ఫోటోగ్రాఫర్ అనమాట. నాకు వచ్చేసి తనేగా తీసేది వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏదైనా మా అమ్మాయి తీస్తుంది అనమాట తన ఇంట్లో ఉన్నప్పుడు. టెక్నికల్గా సంబంధించింది వచ్చేసి మా అబ్బాయి చూసుకుంటాడు. ఇంకా మధ్యాహ్నం వరకు ఫంక్షన్ అయితే ఉందన్నమాట. ఉయ్యాల్లో అంతా వేయాలి. మాకేమో కరెక్ట్గా పావుతక్కువ 1 గంటకి ట్రైన్ అని చెప్పాను కదా, అందుకని చెప్పి ఒక 12:15కి మేము అన్నం కూడా తినలేదన్నమాట. బాక్స్లో పెట్టుకుని మేము ఆటో మాట్లాడుకుని రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా స్టేషన్లోనే కూర్చుని భోజనం అయితే చేసాము. సాయంకాలం 5 ఆ టైం కల్లా, 5, 5:30 కల్లా రత్నాచల్ ఎక్స్ప్రెస్ అనమాట. గుడిలో అయితే దిగిపోయాము. మర్నాడు వచ్చేసి మా ఆయన మా ఆడపడుచు వచ్చి చెన్నై అయితే వెళ్ళిపోయారనమాట. నేనైతే ఒక 4 రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి తర్వాత అయితే చెన్నై అయితే బయలుదేరుతానండి. ఇంకా చాలా రోజుల తర్వాత వ్లాగ్ పోస్ట్ చేశాను. రెసిపీస్ అయితే ఏమీ లేవు. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు రెసిపీస్ కూడా షేర్ చేస్తానండి. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you.